హాయ్ అండి, welcome to AP Institute. AP Institute Sainik School Navodaya coaching academy Pusapatiregaga మన యొక్క బ్రాంచ్ని పూసపాటిరేగలో స్టార్ట్ చేయడం జరిగింది. అయితే లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఏప్రిల్ 24th నుంచి స్టార్ట్ చేశాము. అండ్ అయితే లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది కంప్లీట్గా 1 ఇయర్ ఉంటుంది. అలాగే షార్ట్ టర్మ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అది షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది మినిమం 70 డేస్ ఉంటుంది. అంటే సమ్మర్ ఏదైతే ఈ 2 మంత్స్ పీరియడ్ ఉంటుందో ఈ సమ్మర్లో షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది ఉంటుంది. ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్లో complete Navodaya syllabus, arithmetic, intelligence and maths and తర్వాత లాంగ్వేజ్ అంటే తెలుగు ఆర్ ఇంగ్లీష్, ఈ లాంగ్వేజ్ కంప్లీట్గా నవోదయ సిలబస్ని ఈ 70 డేస్లో క్లియర్ చేయడం జరుగుతుంది. అయితే లాంగ్ టర్మ్ బ్యాచ్తో పాటు షార్ట్ టర్మ్ బ్యాచ్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేది ఈ లాంగ్ టర్మ్ కోచింగ్ అనేది కంప్లీట్ 1 ఇయర్ పాటు ఉంటుంది. ఈ లాంగ్ టర్మ్ బ్యాచ్లో Sainik School, Navodaya and military school ఈ మూడు కోర్సులు అనేవి మన లాంగ్ టర్మ్ బ్యాచ్లో చెప్పడం జరుగుతుంది. అలాగే షార్ట్ టర్మ్ అన్నట్టయితే షార్ట్ టర్మ్లో ఓన్లీ నవోదయ సిలబస్ని కేవలం 2 మంత్స్లో అంటే మినిమం 60 to 70 డేస్లో క్లియర్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఈ నవోదయలో ఉండే సబ్జెక్ట్ ఏంటి అంటే మెంటల్ ఎబిలిటీ 40 బిట్స్ ఉంటాయి అండ్ మ్యాథ్స్ 20 బిట్స్ ఉంటాయి. అండ్ లాంగ్వేజ్ అంటే English or Telugu language, English apply చేసిన వాళ్ళకి ఇంగ్లీషు, తెలుగు అప్లై చేసిన వాళ్ళకి తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది. అయితే ఓవరాల్గా 80 బిట్స్ 100 మార్క్స్, ఒక బిట్ అనేది 1.25 మార్క్స్ మల్టిప్లై చేస్తే 100 మార్క్స్ అనేది వస్తాయి. అయితే వీళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటి, నవోదయ నెక్స్ట్ ఇయర్ నవోదయ రాసే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఏంటి అంటే వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది అయితే 6th class entrance, ఎవరైతే 5th class వాళ్ళు ఉన్నారో వాళ్ళు 6th class entrance రాయడానికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది 1/05/2013 అంటే 5వ నెల 1వ తారీఖు 2013 నుంచి అలాగే 7వ నెల 31వ తారీఖు 2015 మధ్యలో పుట్టిన వాళ్ళకి 6th entrance రాయడానికి అవకాశం ఉంటుంది. అయితే అలాగే 6తో పాటు 2010 నుంచి 2012 మధ్యలో పుట్టినటువంటి 8th class entrance, 8th లాస్ట్లో 9th entrance కోసం రాయడానికి కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే వీళ్ళు 8th class వాళ్ళు అండ్ వీళ్ళు 5th class వాళ్ళు, అంటే ఈ 5th class వాళ్ళు అనేవారు 6th entrance రాస్తారు, 8th class వాళ్ళు అనేవారు 9th entrance అనేది రాయడం జరుగుతుంది. అయితే వీళ్ళకి కంప్లీట్గా ఏదైతే షార్ట్ టర్మ్ బ్యాచ్ ఉందో ఈ షార్ట్ టర్మ్ బ్యాచ్ అనేది పూర్తిగా 70 డేస్ అనేది షెడ్యూల్ చేసాం. ఈ 70 డేస్లో కంప్లీట్ నవోదయ సిలబస్ అంటే వాళ్ళకి ఆ మ్యాథమెటిక్స్ అంటే అర్థమెటిక్ అండ్ మెంటల్ ఎబిలిటీ అంటే రీజనింగ్, లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్, ఈ లాంగ్వేజెస్ ఈ మూడు సబ్జెక్టులని మనం 70 డేస్లో క్లియర్ చేయడం జరుగుతుంది. ఓకే, ఎవరైతే ఈ కోర్సు నేర్చుకోవాలని ఈ సమ్మర్ హాలిడేస్లో ఇంట్రెస్ట్గా ఉన్నారో, ఓకే, వాళ్ళు మా యొక్క ఇన్స్టిట్యూషన్ యొక్క ఫోన్ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇన్స్టిట్యూట్ యొక్క ఫోన్ నెంబర్స్ అనేవి ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి మీరు మీ యొక్క అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అయితే మన పూసపాటిరేగ, రణస్థలం అండ్ భోగాపురం ఈ మూడు మండలాలకి ప్రతి విలేజ్ ఏరియాకి కూడా మన యొక్క ఇన్స్టిట్యూట్ క్యాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అయితే మీ యొక్క మా నెంబర్కి కాల్ చేసి, ఈ నెంబర్స్కి కాల్ చేసి, నెంబర్కి కాల్ చేసిన తర్వాత మీ యొక్క ఏరియాని, మీ పేరుని చెప్పినట్టయితే ఖచ్చితంగా మీ ఊరికి మా యొక్క వెహికల్ని పంపించడం జరుగుతుంది. Okay, welcome to AP Institute. Thank you, thank you so much.
ఇది ఆగిపోయింది ఇప్పుడు.